Annual sanctions schemes.
ఇస్తే.
శిరస్సు వంచి నమస్కరిస్తూ ఎప్పటికీ మీరే
8 కోట్ల రూపాయలకు సంబంధించిన మొత్తాన్ని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో
మీ ఆత్మవిశ్వాసం పట్ల, పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల మీకున్న అభిమానానికి, మీ ఆత్మవిశ్వాసం పట్ల, పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల మీకున్న అభిమానానికి
ఇప్పుడు మరో 15,000 మంది రకరకాల కారణాల చేత ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో, అయిపోయి వాళ్ళ అప్లికేషన్ పెట్టి మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఎవరైనా కూడా మిగిలిపోయి ఉన్న పరిస్థితుల్లో, ఎవరైనా కూడా ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా వాళ్ళకు మళ్ళా తిరిగి మంచి జరిగిస్తూ ఈరోజు మళ్ళా మరో 2,000 మందికి ఈరోజు మళ్ళా మేలు జరుగుతూ ఉంది. ఈ రకంగా వీళ్ళే కాకుండా కొత్తగా మరో 1,17,161 మందికి ఒక మంచి సేవకుడిగా ప్రభుత్వం ఉంది వాళ్ళ తరపున అని చెప్పి భరోసా కల్పించే ఒక మంచి కార్యక్రమం. ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరి అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా వాళ్ళకు మళ్ళీ గుర్తుపెట్టుకుని 1 మంత్ లోపల ఆ పథకం అయిపోయినా, ఆ స్కీమ్ అయిపోయినా మళ్ళీ ఆ అప్లికేషన్ వెరిఫై చేయించి విత్ ఇన్ 6 మంత్స్, 6 నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ లబ్ధిదారుడికి అందజేసే సాటిస్ఫాక్షన్ ఒకవైపున ఇస్తూ మనందరికీ కూడా ప్రజలకు
వారి తరఫున మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
ఇన్ఫ్యాక్ట్ ఈ కార్యక్రమం ఎంత మంచి కార్యక్రమానికి కూడా ఇది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చే కార్యక్రమం. మొదలు పెడితే కలెక్టర్ల పరిస్థితుల వల్ల కానివ్వండి, లేకపోతే ఆధార్తో మిస్ మ్యాచ్ అయిపోయి bank account and Aadhaar mismatch అయిపోయి ఉన్న పరిస్థితుల వల్ల కానివ్వండి, ఇతరత్ర ఏ కారణాల వల్లైనా కూడా ఎవరికైనా కూడా ఆ బెనిఫిట్ కన్నా ఆ పథకం వల్ల ఆ బెనిఫిట్ కన్నా ఆ 6 నెలల పీరియడ్లో రాని పరిస్థితి ఏదైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతి 6 నెలలు జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ జూన్ జూలై నుంచి, తర్వాత ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా జరిగిన పథకాలకు సంబంధించి మళ్ళీ డిసెంబర్ జనవరిలో మరొకసారి కార్యక్రమం మొదలుపెట్టాం. మొదలుపెట్టినప్పటి నుంచి ఇవాళ మనం చేసే ఈ కార్యక్రమం ప్రతి 6 నెలలకు ఒకసారి జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చేసేది 5వ సారి ఈ కార్యక్రమం జరిగింది. అప్లికేషన్ వాళ్ళు పెట్టుకోవడము, మళ్ళీ వెరిఫై చేయడము, వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడము, చేసిన వాళ్ళకు
కళ్యాణ్ మస్తు, షాదీ తోఫా, వైఎస్ఆర్ కాపు నేస్తం, నేతన్న నేస్తం, వాహన మిత్ర, ఈ అన్ని స్కీమ్స్కి కలిపి సార్ 3089 మంది.
అప్పుడే కాదు సార్. సార్ నెక్స్ట్ నువ్వు ఇట్రా అయ్యా, అట్రా అడగరా అబ్బాయి. కొంచెం. Okay sir.
ఇవాళ బై యాన్యువల్ శాంక్షన్స్ అని ఒక కార్యక్రమం అంటే లాస్ట్ జూన్ నెలల నుంచి, జూలై నుండి ఇప్పుడు దాకా లాస్ట్ 6 నెలల్లో వివిధ సంక్షేమ కార్యక్రమంలో గవర్నమెంట్ ఇచ్చిన బెనిఫిట్స్లో విడిపోయిన వాళ్ళు ఆర్ ఎవరైనా ఒకరికి వచ్చేసి ఏదైనా ఒక టెక్నికల్ ఇష్యూస్ వలన, ఆధార్ మిస్ మ్యాచ్ వలన are bank account miss match వలన ఆర్ వాళ్ళ అప్లికేషన్స్ పెట్టుకోవడంలో డిలే అయిన వలన, వివిధ విషయం వలన ఎనీ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ విడిపోయిన వాళ్ళందరికీ కూడా ఎవ్రీ 6 మంత్స్ ఒక కార్యక్రమం పెట్టి గౌరవ ముఖ్యమంత్రి వారిలో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అందించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తాడేపల్లి నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అంటే రాష్ట్రంలో ఉంటున్న ప్రతి ఒక్క జిల్లాలో ఈ విడిపోయిన బెనిఫిషరీస్ అందరికీ కూడా వాళ్ళు వాళ్ళు స్కీమ్లో లబ్ధి పొందడం కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపుగా 100 కోట్లకి ఇవాళ వాళ్ళందరికీ కూడా లబ్ధి ఇవ్వడం జరిగింది. ఈ పరిధిలో ప్రకాశం జిల్లాలో 3173 మంది ఎవరెవరు వివిధ కారణాల వలన విడిపోయిన వాళ్ళు కానీ ఆర్ ఇప్పుడు దాకా ఎనీ టెక్నికల్ ఇష్యూస్ వలన వాళ్ళకి లబ్ధి పొంది ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క సచివాలయం ద్వారా వాళ్ళని సేకరించి వాళ్ళకి అందరికీ కూడా లబ్ధి అందించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఒక 8 స్కీమ్స్ ప్రధానంగా మన జిల్లాలో వచ్చింది. దీంట్లో వైఎస్ఆర్ కళ్యాణమస్తు, జగనన్న I mean అమ్మ ఒడి కార్యక్రమము, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, వాహన మిత్రాలు, then మత్స్యకార భరోసా, ఇట్లా ఒక 8 డిఫరెంట్ స్కీమ్స్లో పెట్టిపోయిన వాళ్ళందరికీ కూడా ఇవాళ లబ్ధి ఇచ్చడం జరిగింది. ఇవాళ లబ్ధిదారులందరూ కూడా ఒక ఆనందదాయకంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి వాళ్ళు ఇవాళ ఈ బెనిఫిట్ అందించడం గురించి ధన్యవాదాలు తెలియచేసుకోవడానికి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ గౌరవ ముఖ్యమంత్రి వారి కార్యక్రమం కూడా ప్రతి, I mean, సచివాలయం నుండి మండల్ లెవెల్లో అండ్ జిల్లా లెవెల్లో కూడా ప్రతి ఒక్క ప్రజలకి మనం రిలే చేయడం జరిగింది. అండ్ ప్రజలందరూ కూడా ఆనందంగా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది.